మహేష్ బ్యాంక్ లో అక్రమాలపై ఈడీ కొరడా జుల్పిస్తోంది. వరుస దాడులతో అక్రమార్కులను బెంబేలెత్తిస్తోంది. మరిన్ని వివరాలు మా కరెస్పాండెంట్ ప్రణీత అందిస్తారు.
ఏపీ Mahesh Cooperative Bank సంబంధించినటువంటి ఫ్రాడ్పై ఈడీ కేసు నమోదు చేసింది. మొత్తం 2 రోజుల పాటు రైడ్స్ చేసినటువంటి ఈడీ దాదాపు కోటి రూపాయల నగదును స్వాధీనం చేసుకుంది. దీంతో పాటు 4.5 కోట్ల విలువ చేసేటువంటి బంగారం, భారీగా విదేశీ కరెన్సీని ఈడీ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. అయితే ఈడీ అధికారులు రైడ్స్ చేయడానికి ప్రధాన కారణం ఇదే బ్యాంకులో గత 3-4 సంవత్సరాల క్రితం అక్షరాల 300 కోట్ల రూపాయల ఫ్రాడ్ జరిగింది. అనర్హులకు లోన్లు ఇచ్చారు అనేటువంటి నెపంతో గతంలోనే బంజారా హిల్స్ పోలీస్ స్టేషన్లో ఈ బ్యాంకు నిర్వాహకుల పైన కేసు నమోదైంది. ఆ కేసును ఆధారంగా చేసుకొని ఈడీ అధికారులు కేసు నమోదు చేశారు. ఈ బ్యాంకుకి సంబంధించినటువంటి చైర్మన్ రమేష్ కుమార్తో పాటు రిమైనింగ్ డైరెక్టర్స్గా ఉన్నటువంటి వారి నివాసాల్లోనూ ఈడీ అధికారులు ఈ రైడ్స్ చేశారు. ఈ రైడ్స్లో భాగంగా కీలక పత్రాలు స్వాధీనం చేసుకున్నారు. మొత్తం ఈడీ అధికారుల రైడ్స్లో దీనికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ అన్నింటినీ కూడా స్వాధీనం చేసుకున్నారు. ఈ నేపథ్యంలోనే ఈడీ అధికారులు మొత్తం మహేష్ బ్యాంక్ డైరెక్టర్గా ఉన్నటువంటి 15 మందితో పాటు ఇప్పుడు చైర్మన్గా ఉన్నటువంటి రమేష్ బంగ్ ఇతరులపైన కేసు నమోదు చేశారు. సో ఇన్వెస్టిగేషన్ ఇంకా కొనసాగుతుంది. మహేష్ బ్యాంకుకి సంబంధించి ఈ రేంజ్లో అక్రమాలు జరగడం ఈ ఇటీవల కాలంలో ఇదే మొదటిసారి అని చెప్పొచ్చు. ఎందుకంటే చాలా వరకు బ్యాంకులన్నీ కూడా ఆర్బీఐ నిబంధనలకు లోబడి వాళ్ళ కస్టమర్స్కి లోన్స్ ఇవ్వడం కానీ తదితర చర్యలు జరుగుతుంటాయి. కానీ అన్ని నిబంధనలు ఉల్లంఘించి కేవలం డిసెంబర్లో జరిగినటువంటి ఎన్నికలు గెలిచేందుకు మహేష్ బ్యాంక్ 3 ఇయర్స్ క్రితం పాల్పడినటువంటి స్కామ్ పైన ఈడీ అధికారులు లోతుగా దర్యాప్తు చేస్తున్నారు. జర్నలిస్ట్ నవీన్తో ప్రణీత, హైదరాబాద్ నుండి.